ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గనక ప్రారంభించబోతున్నారు. ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారు, ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అర్హులు ఏ విధంగా గుర్తిస్తారు, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు, ఏ ఏ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం చేసేటప్పుడు ఏ పత్రాలు ఉండాలి, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఏమైనా యూజ్ అవ్వచ్చు. అలానే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలో అయితే గనక మహాశక్తి పథకం కింద ఉచిత బస్సు పథకాన్ని అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పథకాన్ని ఆమోదించబోతున్నారు. అంతకంటే ముందుగా మనకి తెలంగాణలో, కర్ణాటకలో ఈ అమలు అయితే జరుగుతుంది. దానికి సంబంధించి అయితే కనుక అధికారులు మనకు వివరాలైతే స్వీకరించడం జరుగుతుంది. ఈ పథకానికి ఏ అర్హతలు ఉన్నాయి, అలాగే డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. కూటమి కీలక హామీ అయినటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కసరత్తు అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలను అధ్యయనం అయితే చేసింది. వీటిలో ఏది మన రాష్ట్రాల్లో అమలుకు వీలవుతుందనే అంశాన్ని పరిశీలించి ప్రాథమికంగా ఒక నివేదికనైతే సిద్ధం చేశారు. ఈ ప్రకారంగా అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని తెలంగాణని అనుసరిస్తున్న విధానాన్ని మన రాష్ట్రంలో కూడా అనుసరిస్తుందని అధికారులు భావిస్తున్నారు. అక్కడ మాదిరిగానే మన రాష్ట్రంలోని పల్లె వెలుగు, అల్ట్రా ఎక్స్ప్రెస్ సర్వీసులో అయితే ఉన్నాయి. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ ఆర్డినరీ మెట్రో ఎక్స్ప్రెస్ కూడా ఉన్నాయి. కొత్త జిల్లాల్లో పరిధిలో పరిమితి ఉంటుందా లేదా పాత ఉమ్మడి జిల్లా పరిధిలో ఉంటుందా, రాష్ట్రమంతా ఎక్కడికైనా ప్రయాణం చేసే అవకాశం ఉందా అనే అంశాలపై మొత్తం నిర్ణయంపై ఆధారపడి ఉంటాయి. తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళలకు 0 ఛార్జీతో టికెట్ జారీ చేస్తారు. అలాగే జారీ చేసిన టికెట్లో అసలు ఛార్జీ లెక్క కట్టి వాటిని రీయింబర్స్మెంట్ చేసేలా ప్రభుత్వాన్ని ఆర్టీసీ అయితే కోరుతుంది. ఇక ఏపీలో ఆర్టీసీ టికెట్ల రూపంలో నెలకు 500 కోట్ల రూపాయలైతే వస్తున్నాయి. మహిళలకు ఉచిత బస్సు అమలు చేస్తే నెలకు 200 కోట్ల రాబడి తగ్గుతుందని అంచనా. మరోవైపు ఆర్టీసీ రాబడిలో నెలకు 125 కోట్లు ప్రభుత్వానికి ఇస్తుంది. పథకం అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లిస్తున్న 125 కోట్లు నిలిపివేయడంతో పాటు మిగిలిన 75 కోట్లు ప్రభుత్వం నుంచి రీఎంబర్స్మెంట్స్ కింద తీసుకోవాల్సి ఉంటుందని ఆర్టీసీ వర్గాలు అయితే చెప్తున్నాయి. కొత్త ప్రభుత్వం తీసుకుని నిర్ణయాలు, ఆదేశాలపై విధి విధానాలు ఆధారపడి ఉంటాయని తెలిపింది. మనకైతే గనుక త్వరలోనే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే తెలంగాణలో ఏ విధంగా అమలు చేస్తున్నారో ఏపీలో కూడా అదే మాదిరిగా అమలు చేస్తామని అధికార వర్గాలు అయితే భావిస్తున్నాయన్నమాట. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం జిల్లాల వారీగా విభజన జరిగింది కదా. 26 జిల్లాలు ఉండేవి. జిల్లా టు జిల్లా ఫ్రీ పెడతారా, లేకపోతే ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడైనా తిరగవచ్చా అని పెడతారా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించినా ఉచితం అని పెడతారా అనేది ఇంకా మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అర్హతలు ఏమైనా ఉన్నాయో చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం చేసే మహిళలైతే ఏపీ మహిళలై ఉండాలి. వారి యొక్క నేటివిటీ అనేది, నేటివ్ ప్లేస్ అనేది పక్కాగా ఏపీలోనే ఉండాలి. వాళ్ళ అడ్రస్ ప్రూఫ్ అనేది అంటే ఆధార్ కార్డు తీసుకుని వెళ్తారు కదా, ఐడి ప్రూఫ్ అనేది చూపిస్తేనే ఆ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది మీకు ప్రయాణం చేయటం అనేది జరుగుతుంది. అడ్రస్ ప్రూఫ్ అనేది ఖచ్చితంగా ఏపీ అయి ఉండాలి. ఈ యొక్క ఉచిత బస్సు పథకం అమలు చేసేటప్పుడు మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ అనేవి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ప్రయాణం చేసేటప్పుడు చూసుకుంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్ని, ఓటర్ ఐడి కానీ, ఇక ఏ ఇతర గుర్తింపు కార్డులు కానీ మీరు చూపించవచ్చు అన్నమాట. తర్వాత గుర్తింపు కార్డులో ప్రయాణికులు ఫోటో, అడ్రస్ అనేది స్పష్టంగా అయితే కనిపించాలి. సో స్మార్ట్ ఫోన్లో ఫోటో కాపీ కానీ కలర్ జిరాక్స్ కానీ చూపిస్తే అనుమతి అయితే ఉండదు. ఇక పాన్ కార్డ్ అడ్రస్ అనేది ఉండదు కాబట్టి ఉచిత బస్సు ప్రయాణానికి పాన్ కార్డు అయితే కనుక మనకు చెల్లుబాటు కాకపోవచ్చు. ఈ రకంగా అయితే మనకు అమలు చేస్తారు. ఏపీ మహిళలకు మాత్రమే ఏపీ ఉచితంగా బస్సు ప్రయాణం అనేది, అదేవిధంగా జిల్లా టు జిల్లా ఫ్రీ పెడతారా అని చెప్పేసి మనకు న్యూస్ అయితే వచ్చింది. సో అది విభజన అయిన జిల్లా ప్రకారమా లేదా గతంలో ఉమ్మడిగా ఉన్న జిల్లాల ప్రకారంగా అనేది ఇంకా క్లారిటీ అయితే రావాల్సింది. ఈ రకంగా ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు అయితే చేయనున్నారు. ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అని వివరాలు చూసుకున్నట్లయితే మనకి జూలైలో ఈ పథకాన్ని సంబంధించి విధి విధానాలు అయితే జూలైలో 15న ఆ పైన అయితే ఈ పథకానికి సంబంధించి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. లేదంటే గనుక ఆగస్టు 15 కానుకగా స్వతంత్ర దినోత్సవ కానుక అయితే ఆగస్టు 15 లోపు మహిళలకు ఉచిత బస్సు ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అంతకన్నా ముందుగానే ఈ పథకాన్ని అయితే ప్రారంభించే అవకాశం అయితే ఉంది. త్వరలోనే విధి విధానాలు, అర్హతలు విడుదలైతే చేయనున్నారు. దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూసేయండి. అలాగే రైతు భరోసా, పెన్షన్, అలానే తల్లికి వందనం, డ్వాక్రా మహిళలకి, నిరుద్యోగ భృతికి ఎలా అప్లై చేయాలి, ఏమేం డాక్యుమెంట్స్ అవసరం అనేది మన ఛానల్లో ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా వీడియోస్ పెట్టేశాను. వెళ్ళి ఒకసారి చెక్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.